ఓం నమః శివాయ. శ్రీశైల మల్లికార్జున మేడారం సమ్మక్క సారక్క చిలుకూరు బాలాజీ స్వామి ఓం నమః శివాయ. గోపురం టీవీ చూసే వాళ్ళ ప్రేక్షకులందరికీ నమస్కారం. Chilaka Josyam అంటే ఆ కాలంలో ఉంది, ఇప్పుడుంది, ఇక ముందు గుడిక నడుస్తుంది. Chilaka Josyam అంటే నిజముందండి, నమ్మండి, వినండి. పన్నెండు రాసుల మీద ఏ రాశి మీద గురుబలం ఎంత ఉంది, ఏ రాశి మీద శనిబలం ఎంత ఉంది, మంచి ఎంత, చెడు ఎంత, లాభం లుక్సాన్, నష్టం కష్టం, సుఖం దుఃఖం చెప్తా వినండి. తీ చిలకమ్మ మకర రాశి వాళ్ళ శాస్త్రము, మకర రాశి వాళ్ళ భవిష్యవాణి, మకర రాశి వాళ్ళ గణితవాణి తీ చిలకమ్మ. తీ మకర రాశి వాళ్ళకి సాక్షంగా రాధాకృష్ణ, భద్రాచలం రాముడు, బాలాజీ దేవుడు. ఈ మకర రాశి వాళ్లకు ఇంతవరకు ఇంటి లోప ఇంటికి సంబంధం వచ్చి మంచి కళ్యాణమే కళ్యాణమే చేసిండ్రు, ఇల్లు కట్టిండ్రు, పొలమే కొన్నారు, జాగానే కొన్నారు, కానీ బాగానే కొన్నారు. కానీ అప్పు చాలా ఎక్కువైపోయింది. అప్పు ఎలా అయిపోయిందంటే మీరేం తప్పు పని చేసి చేయలేదు, మంచి పని చేసిండ్రు, నాలుగు రాళ్ళు ఎక్కువ అప్పు అయిపోయింది. దానికి మీరేం ఆలోచిస్తుండ్రంటే ఇది తేరిపుతమో తేరిపమో, చేసేటప్పుడు ఖర్చు చేసేటప్పుడు బాగానే ఖర్చు చేస్తే ఇప్పుడేమో ఇట్లాయే బాధాయమని మీరు చాలా బాధపడుతుండ్రు. మా పెద్దలు ఒకప్పుడు రాజులేక నడిచిన వాళ్ళు, మా పెద్దలు మస్తు సంపాదించిండ్రు, ఉన్నదంతా పోగొట్టుకుపోయి ఇప్పుడేమో ఏమీ మిగలగపాయేమని మీరు బాధపడడం. మీకు దేవుడు ఉన్నాడు, భగవంతుడు నడిపిస్తాడు, ఒక తావ నడిపిస్తాడు. ఇంతకుముందు వ్యాపారమే చేసిండ్రు, లేకపోతే జాబే చేసిండ్రు, బిజినెస్ చేసిండ్రు, ఏం చేసిండ్రో కానీ దాని లోపల కొంత లాసు ఏదో వచ్చినట్టు ఉంది, మీరు వదిలిపెట్టిండ్రు. వదిలిపెట్టి మళ్ళీ ఏరేది గురు ఏరే దాని గురించి ఆలోచిస్తుండ్రు, మరి ఏరే దాంట్లో పోవాలనుకుంటున్నారు. అది తప్పట్లా వెళ్ళకండి. పెద్దలేమన్నారు, ఏడ పోగొట్టుకుపోయిందో ఆనే ఎతకాలన్నారు. అలా తప్ప మీరు వదిలిపెట్టి మరి ఏరే దాంట్లో పోతుంటారు కదా, అది కరెక్ట్ కాదు. ఏడపోయిందో ఆనే ఎతకాలన్నారు కదా, ఏదైతే చేసిండ్రో వదిలిపెట్టిండ్రో మళ్ళీ అదే చేయండి, మళ్ళీ మీదికి దాంట్లో మంచి కలిసి వస్తుంది. ఇల్లు కట్టాలనుకున్న వాళ్ళు ఈసారి కంపల్సరిగా కడతారు. ఈ రాశి వాళ్ళు, మకర రాశి వాళ్ళు తప్పనిసరి ఇళ్ళను కడతారు, లేకపోతే దాని తగ్గట జాగన్నా పొలమన్నా కొంటారు, అది అవుతుంది. ఈ రాశి వాళ్ళకి మళ్ళీ ఒకటి ఏముందంటే మాత్రము ఈ మధ్యన ఎందుకో జర ఎక్కువ ఆలోచిస్తున్నారు. ఎలా అలా కాదు, చాలా ఎక్కువ ఆలోచిస్తున్నారు. అది ఎట్లా చేయాలి, ఇది ఎట్లా చేయాలమని ఇంతటి ఆలోచన ఆలోచిస్తే ఏమైందంటే లేని రోగాలు వస్తాయి. అలా అనుకోకండి, టెన్షన్ పెట్టుకోకండి, మంచిది కాదు. ఈ రాశి వాళ్ళకి ఒక మళ్ళీ ఒకటి ఏముందంటే మాత్రం ఒకసారి శ్రీశైల మల్లికార్జున స్వామి, రెండోది ఏడు కొండల మెట్లు, ఈ రెండు గుడిగా తిరిగి రావాలి, చాలా బాగుంటుంది. ఇంట్లో ఉన్న వాళ్ళం చిన్న పెద్ద అందరూ ఒకటే ఐకమత్యంగా నడవాలి, అందరూ ఒకటే పట్టుదలతో నడివి నడిస్తే ఈ మెట్టు దాటి పై మెట్టు లెక్కాలనుకుంటున్నారు.
ఇంట్లో ఉన్న వాళ్ళం చిన్న పెద్ద అందరూ ఒకటే ఐకమత్యంగా నడవాలంటే ఒకటి ఒక పొయ్యిలా నాలుగు కట్టెలేస్తేనే అది అన్నం ఉడుకుతుంది, కానీ ఒక్క కట్టేస్తే అది ఏ దానికి సాలదు. ఇంట్లో గుడక నాలుగురు నాలుగు రాళ్ళు సంపాదిస్తేనే అది ఒక మెట్టు దాటుతారు, కానీ అంతే తప్ప ఒక్కటి చేసి సంపాదించి వంద కాదు వెయ్యి కాదు లక్ష ఎంత సంపాదించినా కానీ అస్సలు లాభం ఉండదు. ఇంటి లోపల భార్య భర్త పిల్లలు అందరు కష్టం చేస్తేనే ఇల్లు పైకి వస్తుంది, అంతే తప్ప తేసే తేసేది ఒక గాసు తినేది నాలుగు గాసులు అంటే అస్సలు సాలై, అది కరెక్ట్ కాదు. ఈ రాశి వాళ్ళకి మళ్ళీ ఒకటి ఏముందంటే మాత్రం ప్రయత్నాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు అయితే కావమని అనుకుంటున్నారు, అది పక్క జరుగుతుంది. ఈ కొత్త సంవత్సరం లోపల ఏదైతే అనుకుంటున్న నడుస్తున్నారో దాంట్లో మీకు గ్యారంటీగా లాభం జరుగుతుంది. ఇంతవరకు నష్టం వచ్చింది, కష్టం వచ్చింది, వదిలిపెట్టండి. ఇప్పుడు మళ్ళీ ఒకటి ఏముందంటే మాత్రం ఇంటి మీద మాత్రం జరా ఏమో దృష్టి ఏమో చెడ్డగా ఉందో కానీ ఇంట్లో అస్సలు బరకత ఉండటం లేదు. పైసా ఆగాలంటే ప్రతి ఇంట్లో పైసా ఆగుతుంది, పైమెట్లు ఎక్కుతుండ్రు, రాజా బతుకు బతుకుతుండ్రు, ఒకటి కాకపోతే నాలుగు కడుతున్నారు, కొంటున్నారు, అవుతుంది. కానీ మీరు ఎంత ఉన్నారో అంతే ఉన్నారు, మెట్టు దాటలేరు, ఆడికే నిలబడ్డారు. చేయాలని మనసు లోపల కసి వ్యక్తి మస్తు ఉంది, చేస్తా, ఇది కాకపోతే ఎలా లేకపోతే రేపు చేస్తా, రేపు పోయి ఏదన్నా సాగించుకుని వస్తా, ఓడి రానమని కసితోనే చేస్తుంటే కానీ అయితే లేదు. దానికి ఒక భగవంతుని తోడు కావాలి. చైకి చేయి తోడు ఎట్లా ఉంటుందో మనిషికి ఒక భగవంతుని తోడు ఉంటే అది భగవంతుని తోడు అంటే మనకు భగవంతుడు కనిపించడు, భగవంతుడు ఏదో ఒక రకంలో ఉంటాడు, ఎవరో ఒక సాధన చేస్తారు, ఎవరు హిమ్మత వలన పైకొచ్చే టైం వచ్చింది, పైకొస్తారు, జయమే జరుగుతుంది. రాజా బతుకు బతికే టైం ముందల ఉంది, తొందరపడకండి. కొన్ని పనులు ముందల జరిగేటివి ఉన్నాయి, జరుగుతాయి. ఇంటి మీద ఏదో దృష్టి ఉంది, కొంత దూరం చేసుకోండి, చాలా బాగుంటుంది. ఒకసారి గవ్వలేద్దాం. ఓం నమ శివాయ. వావ్, లక్కీ నంబర్ మూడు, చాలా మంచి గవ్వలే పడ్డాయి. ఈ మకర రాశి వాళ్ళకి ఆదాయం ఎనిమిది, యాయం పద్నాలుగు, రాజపూజ ఫలం నాలుగు, అవమానం ఐదు. అంటే గురుబలం కన్నా శని బలానికి కూడా మంచి స్థానం దొరికింది. గురుబలానికి అంత మంచి స్థానం లేదు. అయినా గురు కొంచెం ఎక్కువ ఉన్నాడు, శని కొంచెం తక్కువ ఉన్నది. గురు ఏమో ఎనిమిదిట్లా ఉన్నాడు, శని ఏమో ఐదిట్లా ఉన్నది, మూడు భాగాలు ఎక్కువ ఉంది గురుబలానికి. దీనికి ఏం చేయాలంటే తొందరపడవద్దు, నిదానం చేయండి, మంచి కలిసి వస్తుంది. మీ టైం ముందల చాలా బాగుంది, నిదానం. ఇంకా ఏమైనా మీకు డౌట్లు ఉంటే మీకు ఫోన్ ద్వారా మాట్లాడండి, డౌట్ క్లియర్ చేసేస్తాం, మొత్తం చెప్పేస్తాం. నమస్కారం.
ఓ ఓ.